YSR Congress party కార్యకర్తలను అక్రమ అరెస్టులు చేస్తున్నారని, అక్రమ కేసులు, అవమానం తట్టుకోలేక ప్రాణాలు కోల్పోతున్నారని అన్నారు. వినాయక చవితిని పురస్కరించుకుని వినుకొండ నియోజకవర్గం శావల్యాపురం మండలంలోని కారుమంచి గ్రామంలో వినాయక నిమజ్జనాలు జరుగుతున్న నేపథ్యంలో 4వ తేదీ రాత్రి నిమజ్జనం సందర్భంగా గ్రామంలో టీడీపీ నేతలు ఏర్పాటు చేసుకున్న ఊరేగింపు అంతా అయిపోయాక అతి కిరాతకంగా వైసీపీ శ్రేణులు ఇళ్ల మీదకు వెళ్లి రాళ్లతో కర్రలతో దాడి చేశారని, ఈ దాడి మొత్తాన్ని గమనించిన వీడియోలు చిత్రీకరించిన పోలీసులకు ఇవ్వగా పోలీసు వారు అధికార పార్టీకి కొమ్ము కాస్తూ ఆ వీడియోస్ ని ప్రదర్శించకుండా ఏకపక్షంగా దాడుల్లో గాయపడ్డ వైసీపీ నేతల్ని అరెస్ట్ చేయడం అరాచకం. ఈ క్రమంలో భాగంగా గుంటకల అవినాష్ సన్నాఫ్ గుంటకల అంకమరావును పోలీసులు కేసు పెట్టి అతన్ని పట్టుకొని ఆ క్రమంలో అవినాష్ ఇంటి వద్దకు వచ్చి గుండెకు సంబంధించిన ఆపరేషన్ చేయించుకుని బెడ్ రెస్ట్ తీసుకుంటున్న గుంటకల అంకమరావు.
ఊరేగింపు కార్యక్రమంలో భాగంగా వాళ్ళు బందోబస్తు చేస్తుండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇళ్లల్లోకి వెళ్ళి ఆడవాళ్ళను కూడా పిల్లలని కూడా చూడకుండా విపరీతమైనటువంటి దారుణకాండ సృష్టించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, వాళ్ళకి కాపలా కాస్తున్నటువంటి ఈ బందోబస్తు అంటే వాళ్ళని ఎదుటి వాళ్ళని ఎక్కడికి రాకుండా వాళ్ళని అడ్డుకునే దానికే పోలీసు వ్యవస్థ అక్కడ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి జీవీఎస్ ఆంజనేయులు గారు పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కడికి పేరు పెట్టి పేరు పెట్టి వాడి ఇంటికి వెళ్ళి ఆ విధమైనటువంటి దారుణాన్ని సృష్టించడం జరిగింది. ఆ దారుణంలో భాగంగా వాళ్ళ ఈ సురేష్ అనే అతను, మాగులూరు సురేష్, ముప్పా సురేష్ అనే ఆయన ఇంటికెళ్ళి పిల్లగాడు 5 సంవత్సరాల పిల్లగాడిని బాది ఆడవాళ్ళని ఆ జాకెట్ పట్టుకొని మగోళ్ళు లాక్కొని వస్తే అప్పుడు అతను కర్ర తీసుకొని ఇంక సస్తేం బతికితేమని కర్ర తీసుకొని బయటికి రాగానే పోలీసు వాళ్ళు ఇరగ్గొట్టారు. ఏంటయ్యా వాడిని అలా కొడుతున్నారని వీళ్ళందరూ అడిగితే వాడు కర్ర చూడు చేతిలో ఉందంటారు. ఇక్కడ పోలీస్ స్టేషన్లో కూడా విపరీతంగా కొట్టినటువంటి పరిస్థితి. అదొకటే కాదు, ప్రతి ఇంట్లోకి వెళ్ళి ఆ బొల్లా శివ వాళ్ళ ఇంట్లో మూడింటప్పుడు ఆయన భార్య అడ్డవస్తే ఇసిరి మంచం మీద వేసినటువంటి పరిస్థితి. మంచం మీద వేసి తలుపులు పగలగొట్టి పోలీసులు తీసుకొని వచ్చారు. ఆ లాగులు కూడా పోయినాయి చూపించారు. ఈ పూట నేను వెళ్ళాను.
ఈరోజు చచ్చిపోయాడు పెద్ద ఆయన. ఆయన పెద్ద ఆయన కూడా కదా, 45-46 సంవత్సరాలు ఉంటాయి ఆయనకి. 45 రోజుల క్రితం గుండె ఆపరేషన్ చేశారు. వాళ్ళ కొడుకుని కర్రతో కొడుతూ ఉంటే పోలీసులు, ఈయన పోయి కాళ్ళు పట్టుకొని పాక్కుంటా పోయి, రెండు కాళ్ళు లేవు ఆయనకి, పాక్కుంటా పోయి కాళ్ళు పట్టుకుంటే ఎత్తి మంచం మీద వేశారంట. అప్పటి నుంచి అతను అన్నం తినలేదు, కనీసం మంచినీళ్ళు కూడా తాగలేదు. రాత్రి చనిపోయాడు. రాత్రి చనిపోయాడు. ఆయన భార్య, అయ్యా ఏదో జరిగిందిలే అంటే పిల్లాడికి ఆ నాన్న ఇంతంతలా ఉన్న దద్దులు కడితే మళ్ళీ మన పిల్లగాడినే తీసుకుపోయి జైల్లో పెట్టారు, కనీసం హాస్పిటల్ దాకన్నా తీసుకుపోవాల. నిజంగా ఇది చాలా దారుణం అండి. ఆ అబ్బాయికి ఈ లావును వాసింది చెయ్యి, ఇదంతా కమిలిపోయింది. హాస్పిటల్కి పోలీసు వారు హాస్పిటల్కి తీసుకుపోవాలి కదండి, కనీసం మీ బాధ్యత కాదా? పోలీసు వారిని నేను ఒక్కటే అడుగుతున్నా, ఎంత ఆంజనేయులు చెప్పినట్టు మీరు చేసినా కూడా, ఎంత ఆంజనేయులు చెప్పినట్టు మీరు చేసినా కూడా ఆ లావున చెయ్యి ఉబ్బిపోతే, ఆ ఉబ్బిపోయిన చెయ్యి ఇప్పుడు మీరు చూడండి, మీరు ఇప్పుడే చూడండి. ఆ అబ్బాయికి నేను ఇప్పుడు వాళ్ళ నాన్నకాడికి పోతే వదిలిపెట్టారు మీరు, వాళ్ళ నాన్నకాడికి వచ్చాడు, ఆ లావున చెయ్యి ఉండి ఈ సంకల ఇంత లావున బిల్ల కట్టింది, కనీసం ట్యాబ్లెట్ కూడా అవకాశం లేదు.